నిన్న కంటికి గాయము అయితే రాయి దెబ్బ అని చెప్తారు. ఆ రాయి ఎక్కడుందంటే సూపరు. రాయి ఎన్నో చోట పడి ఉంటుంది కదా, అదేమన్నా ఐస్ క్రీమ్ మాదిరి కరిగిపోయింటుందా? ఐస్ క్రీమ్ మాదిరి ఏమైనా కరిగిపోయింటుందా రాయి? ఆ చిన్న దానికి హత్యాయత్నము. అసలు ఎన్నిసార్లు రాళ్ళ ఘటనలు, కోడిగుడ్ల ఘటనలు జరుగుతుంటే జరగమని చెప్పలేదు. ఆ దాన్ని ఇంత ఓవర్ యాక్షన్ చేయడం చాలా తప్పు. ఆయన సానుభూతి కోసం కోడికత్తి నా మీద కేసు పెట్టినాడు. మా మా పరిస్థితి ఏంది? అది నిజమా కోడికత్తి? అసలు ఇది భారతి గారికి జగన్కు తెలియకుండా జరగలేదు హత్య. కారణం ఏంటంటే నేను చెప్తా మీకు ఎగ్జాంపుల్. అసలు ఆ రోజు మార్చి పదహైదు తెల్లవారుజామునే ఆ రోజు ఉండే ex chief secretary Ajay Kallam గారు అతను ఉమారెడ్డి వెంకటేశ్వర్లతో పాటు ఒక టీమును పిలిచినాడు. నా యొక్క నా యొక్క ఇంటెలిజెన్స్ ప్రకారం చెప్తున్నా, అసలు ముందుగానే హత్య జరిగేది తెలుసు కాబట్టే వాళ్ళకి అప్పచెప్పి పని ఆ శవం చూడడానికి రావాలనుకున్నాడు. కానీ అది ఉల్టా తిరిగి ఏదో లోపాయికారిగా చంపాలనుకున్నారు. అది హత్యని నిర్ధారణ వాళ్ళు బాధపడి ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయమని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తే అప్పుడు హత్య కేసు అవుతుందని మా మీద దోసినారు. ఇది ఎప్పుడో ప్లాను. సిబిఐ వాళ్ళ యొక్క స్టేట్మెంట్ ప్రకారము ముప్పై ఒక్క రోజుల ముందరగా, అంటే హత్య కంటే ముప్పై ఒక్క రోజుల ముందరగానే కుక్కను చంపినారు స్కార్పియోతో, ఇంటి ముందర ఉండే కుక్కను చంపినారు మోటార్ సైకిల్తో, డబ్బు దొరికింది మున్నా దగ్గర, గొడ్డలి కొన్నారు కదిరిలో. రికార్డ్, ఈ రికార్డ్స్ ఎట్లా మాపుతారు వీళ్ళు? వాళ్ళు చెప్తున్నారు దస్తగిరి అప్పుడు వారు మేము చంపినామని, డబ్బులకే చంపినామంటారు, అది ఇచ్చినది శంకర్రెడ్డి అంటున్నారు. వీళ్ళు తప్పని చెప్తారా? నేను హత్య చేయించినట్టు చెప్పి దొంగ మాటలు చెప్పి ఇందిరమ్మ చనిపోతే రాజీవ్ గాంధీని ప్రధానమంత్రిని చేసినారు. రాజీవ్ గాంధీ బ్రతికున్నప్పుడు అడిగితే ఓట్లు వేయలే, రాజీవ్ గాంధీని బ్లాస్ట్ చేసి చంపితే అడగకుండా ఓట్లు వేసినారు. రాజశేఖర రెడ్డి వలన ఓట్లు వచ్చినాయి. నీకు ఆయన చంపబడినాడు అంటావు. ఆ చంప చంపించిన వ్యక్తి బాంబేకి సంబంధించిన రిలయన్స్ అంబానీ అంటావు. వాళ్ళ అంబానీకి సంబంధించిన నత్వాని అనే వానికి రాజ్యసభ సీట్ ఇస్తావు. రెండు వేల పదకొండు బై ఎలక్షన్లకు మీ అందరి సాక్షిగా ఇక్కడ ఆంటీగా వచ్చినాడు, అతనికి మంత్రి ఇస్తావు. నీతో పని పనిచేసిన నా మీద కక్ష కడతావు. నీకు నీ ఇష్టం వచ్చేట్టు నువ్వు లేమంటే లేచేదానికి, కూర్చోమంటే కూర్చుండేదానికి మేము ఉండేది. నీకంటే హీరో నేను, నీకంటే హీరోను. ఏందో నొక్కినాడు నొక్కినాడు నొక్కినాడట. ఆరు లక్షల యాభై వేల కోట్ల అప్పులు నీ ద్వారా తెచ్చి రెండు లక్షల డెబ్బై వేలు కోట్లు ఇచ్చినట్టు చెప్తావు. మిగతా మూడు ఎనభైకి చెప్పమంటే చెప్తావు. కాంట్రాక్టర్లు అడిగితే చెప్తారు కాంట్రాక్టర్ బిల్లు లే. ఇల్లు కట్టే వాళ్ళని అడిగితే చెప్తారు ఇల్లు బిల్లు లేవు. భవన నిర్మాణ కార్మికులకు పేమెంట్ లేదు. పత్రికలకు మీ పత్రికలకు ఎవరికి అడ్వర్టైజ్మెంట్ ఉండదు, అతని పత్రికకే ఉంటుంది. ఇక్కడ కరువు వచ్చే పట్టించుకోడు. ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్ల డబ్బులు వాడుకున్నాడు.
సారాయి దొంగ సారాయి అమ్ముతున్నాడు అతను. దొంగ రేట్లు ఎట్లా అమ్ముతావు నువ్వు నగదుతో? దొంగ సారాయి అమ్మేదానికంటే ఘోరం ఇది. ఈరోజు బ్రీవరేజ్ కార్పొరేషన్ ఎండీని వాసుదేవరెడ్డిని ఎలక్షన్ కమిషన్ గుర్తించి పక్కన పెట్టింది. ఇష్టం వచ్చినట్టు డిజిటల్లో అమ్మవు. కరోనా వచ్చే నీ ఇష్టం వచ్చిన దొంగ సారా అమ్మి ఎంతమంది చచ్చిపోయినారు. కరోనాకి ఇచ్చిన సెంట్రల్ ఫండ్స్ పేషెంట్కు సెంట్రల్ ఇస్తే ఇంత డబ్బు ఇవ్వాలా ఆ పేషెంట్ కానీ, ఆడ పోస్టర్ కనిపించాలా, ఆ ఇంట్లో మందులు ఇవ్వాలా, డబ్బులు ఇవ్వాలంటే పదకొండు వందల కోట్లు ఇచ్చే మింగినాడు ఇతను. కంపా ఫండ్స్ అని ఎక్కడైతే ఫారెస్ట్ జోన్లో నిర్మాణాలు జరుగుతాయో ఆ నిర్మాణం జరిగిన కాడ మళ్ళీ తిరిగి చెట్లు మొలిచేయాల, అంటే ఫారెస్ట్ను పునర్నిర్మాణం జరగాల. దానికి పన్నెండు వందల కోట్లు కంపా ఫండ్స్ ఇచ్చే మింగినాడు. తాగునీళ్లకు మూడు వేల కోట్లు సెంట్రల్ ఇచ్చే మింగినాడు. ఎనిమిది వేల కోట్లు పల్లెలకి డబ్బులు ఇచ్చే ఇక్కడ మేము ధర్నాలు పెట్టినారు, ఆ డబ్బులు మింగినాడు. బ్యూరేజ్ కార్పొరేషన్ పేరుతో మింగినాడు. ఇసుక మీ మింగుతారు, మీరు చేయని దోపిడీ లేదు.